శేర్లింగంపల్లి నూట ఆరు డివిజన్ వాంబే కాలనీలో అపరిశుభ్రతకు నిలయంగా మారిన నేటి వరకు స్థానిక కార్పొరేటర్, ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదు. అదేవిధంగా ప్రస్తుతం ఇక్కడ ఉండే కాలనీవాసులు కూడా చెత్తను వాళ్ళ ఇంట్ల దగ్గరనే వేసుకోవడం జరుగుతుంది. ఈ విషయమై మన జిహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ కూడా వీళ్ళపైన కనీసం పదివేలు ఐదు వేలు జరిమానా విధిస్తేనే ఇలాంటి చెత్త వేయరని స్పష్టంగా తెలుస్తూ ఉంది. వీళ్లకు కనీసం అవగాహన లేక ఈ చెత్త చెదారం అనేక రోగాల పాలవుతున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ కనీసం పసిపాపలు, పెద్దలు కూడా అనేక గుర్తు అంతు చిక్కని రోగాలకు గురవుతున్నాము. ఉన్నా పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పటికీ ఆసుపత్రులు ఇవన్నీ నిండిపోతూ ఉన్న కలుషితమైన వాతావరణంలో ఈ చెత్త మీద ఉన్న క్రిమి కీటకాదులు తినుబండారాలపై సోకి అనేక రోగాల పాలవుతున్నా పట్టించుకోవడం లేదు. అలాగే ఒకసారి ఇక్కడ విజువల్లో చూడండి, ఆ విజువల్లో చూడండి ఎట్లా ఉంది. ఒక గాంధీ హాస్పిటల్లో దగ్గర డెడ్ బాడీలు అది చెత్త వేసినట్టుగా ఉంది పరిస్థితి. ఎంత ఘోరంగా ఉంది చూడండి. విచ్చలవిడిగా ఈ వీటిని అక్రమంగా అమ్మకాలు కూడా జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఇండ్లను మొత్తం అక్రమాలకు నిలయంగా అమ్ముకో అమ్ముకోవడము, విక్రయించడము, వీరిపై ప్రభుత్వం నేటి వరకు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. శేరిలింగంపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే, కార్పొరేటర్ ఉన్నాడా లేడా అన్న ప్రశ్న తలెత్తింది. మరి ఉంటే వాళ్ళు ఎక్కడున్నారు? ఏ గల్లీలో చూసినా ఇరు గదులు, కనీసం అంబులెన్స్ రాకుండా చేసిండు స్థానిక కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్. ఇంత దుస్థితి జరిగినా అని ఎందుకు పట్టించుకున్న పాపన పోలేదు. అలాగే కేవలం రెడ్ వైట్ బిల్డింగ్లను మాత్రం చూసుకుంటాడు, వెళ్ళిపోతాడు. అంటే ఆర్జీకే. ఈ వాంబే కాలనీ పరిస్థితి ఏంది? ఇక్కడ ఓ సిరికల అని చెప్పి ఒక ఆమె తెలియదు, ఆమె పేరు, ఆమె ఎట్లుంటుందో ఏమో, ఎమ్మెల్యేనా మరి ఏమో తెలియదు. కానీ పరిస్థితి ఆమె కనీసము ఆమె వార్డు మెంబర్ని తీసేసిందేమో తెలియదు. అయితే ఇక్కడ పరిస్థితి మాత్రము ఇక్కడ స్థానిక ప్రజలు చెప్పిన వివరాల ప్రకారంగా మాత్రము ఇక్కడ ఎవరు వార్డు మెంబర్ లేరు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్థానికులే చూసుకుంటా ఉన్నారు అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇది మొత్తం ఇక్కడి స్థానిక ప్రజల వివరాలు ఎలా ఉన్నాయంటే, గతంలో పనిచేసి ఇక్కడ వార్డు మెంబర్గా ఏర్పాటు చేసుకొని ఇలాంటి ఎక్కడి చెత్త అక్కడనే ఆమె ఎక్కడ తీసివేయకుండా కాలయాపన చేసుకుంటూ ఇలాంటి దందాలకు దిగిన ఆమెపై కఠిన చర్య తీసుకొని జోనల్ కమిషనర్కు, మన రంగారెడ్డి జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పిస్తామని వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలాగే ఒకసారి చూద్దాం మళ్ళీ. ఇక్కడ చూడండి ఎట్లా ఉన్నాయి చెత్తాలు. ఒకసారి చూడండి, రోగాలకు నిలయం వాంబే కాలనీ. ఇక అవగాహన ఏ రోగం ఎలా వస్తుందో ఆ ఇండ్లు చూడండి ఎట్లా ఉన్నాయి. మళ్ళీ ఇవి అమ్మకాలకు జరుగుతున్నాయి. నాలుగు లక్షలు, ఐదు లక్షలు, మూడు లక్షలు అని వంకాయలు టమాటాలు అమ్మినట్టు ఇదే బేరానికి కుదిరినాయి. అగో అతను ఒక ఆయన ఇల్లు ఆక్రమించుకున్నాడు చూడండి. అది రోడ్ల పైన జిహెచ్ఎంసీ సిబ్బంది వచ్చి వెంబ వెంబడే దాన్ని తొలగించి వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రోడ్లు కబ్జాలు, అక్కడ పా ఆటో పార్కింగ్లు రోడ్ల పైన పెట్టి పెట్టేసుకుంటున్నారు. ఈ అలాంటి పరిస్థితి. ఆడొక బోరింగ్ ఉండే, ఆ బోరింగ్ను కూడా మటం మటుమాయం చేసిర్రు. ఇక చూడండి ఈ కనెక్షన్లు చూడండి, ఇవి ఫ్రీ కనెక్షనా ఏం కనెక్షన్లు? కనీసం నేటి వరకు పట్టించుకున్న పాపాన పోలేదు. అది చూడండి ఆ పరిస్థితి ఎట్లా ఉంది. ఇది వాంబే కాలనీ పరిస్థితి. స్థానిక కార్పొరేటర్ ఏం చేస్తూ ఉన్నాడు? రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేస్తున్న నిధులు ఎవరి పాలయ్యాయి? ఎవరు తింటున్నారు? కోట్లాది రూపాయలు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గచ్చిబౌలి మన ప్రా బ్రిడ్జి నిర్మాణానికి ఓపెనింగ్ వచ్చిన సందర్భంగా మా శేరిలింగంపల్లి అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలని చెప్పేసి కోట్ల రూపాయల నిధులు మంజూరు మంజూరు చేసినా కానీ ఆ నిధులు ఏం చేస్తూ ఉన్నాడు కార్పొరేటర్? కనీసం కార్పొరేటర్ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నాడు. అసలు ప్రజల వీళ్ళు మనుషుల ఓట్ల కోసం మాత్రమే వస్తూ ఉంటాడు. కానీ ఈసారి మాత్రం నాగేందర్ అయినా ఎవరైనా ఇక్కడ గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి, గెలిచే అవకాశాలు లేవు. కనుక తక్షణమే చర్యలు తీసుకొని మన గద్వాల విజయలక్ష్మి మేయర్ చర్య తీసుకొని కార్పొరేటర్పై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అపరిశుభ్రతకు నిలయంగా మారినా కూడా కార్పొరేటర్ పట్టించుకున్న పాపాన పోలేదు. మన పరిస్థితి ఇలా ఉంది. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి నియోజకవర్గం నూట ఆరు డివిజన్ వాంబే కాలనీలో మా Maa Toli Velugu channel journalist Raju.